అన్న, రీసెంట్గా వస్తున్న న్యూస్, జనసేన పార్టీ కేవలం రానున్న ఎన్నికల్లోనే అవ్వచ్చు, ఇప్పుడున్న ఎన్నికల్లోనే అవ్వచ్చు, కేవలం ఆ 21 స్థానాల్లోనే అది పరిమితం అయ్యే అవకాశం ఉన్నది ఆ పార్టీ అని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఇప్పుడు ఎలక్షన్లు ఈ సంవత్సరం కూడా కాలేదు కదమ్మా. వచ్చే ఎలక్షన్లకు మనకి ఇప్పుడు ఆలోచించొద్దు. ఎందుకంటే అప్పుడు ఉన్న అనుభవాలు ఏంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆ పార్టీకి ఎంత గుర్తింపు వస్తుంది, అప్పుడు అలయన్స్ ఉంటుందా ఉండదా, ఉంటే ఏ బేసిస్లో ఉంటుంది, అవన్నీ చూసిస్తాం. ఆ మాత్రాన మనం జనసేనని ఎలగొట్టాం కదా.
వెళ్ళగొట్టడం అన్నది మీరు అంటున్నారు, కానీ ఇప్పుడు నుంచి కూడా మన గతంలో చూసుకుంటే నిన్న nara lokesh గారిని సీఎం చేసే మాటలు కూడా వినిపిస్తున్నాయి.
అది పబ్లిక్ టాక్ అబ్బా, పబ్లిక్ అనుకుంటుంది. ఇప్పుడు Pawan Kalyan ఫ్యాన్స్ కూడా Pawan Kalyan సీఎం చేయాలనుకుంటారు, కానీ నంబర్స్ ఉండాలి కదా. ఇప్పుడు Pawan Kalyan 175 పోటీ చేస్తే 175లో ఎన్ని గెలుస్తాడు చెప్పు? మా అంటే 25, 30. సీఎం అవ్వగలుగుతాడా 30 నంబర్లతో? సీఎం కావాలంటే 100 సీట్స్ కావాలి.
అవును.
Pawan Kalyan కి కూడా తెలుసు ఏమని, జనసేన గ్రామ స్థాయిలో లేదు, గ్రామాల్లో గుర్తింపు లేదు. ఇంకా ఆయన 21 సీట్లు ఎందుకు తెలుసుకోండు? వాళ్ళ గ్రౌండ్ వర్క్ ఎక్కడైతే ఉందో, వాళ్ళ క్యాడర్ ఎక్కడి వరకు ఉందో దాని వరకే తీసుకోండు. ఆయననే ప్రెస్ మీట్లలో చెప్తుండు, నాకు ఇంకా 15 సంవత్సరాలు పడుతుంది టీడీపీ అంత పార్టీ కావాలి, లేకుంటే బీజేపీ అంత పార్టీ కావాలంటే.
అవును.
సో అలాంటప్పుడు ఆయన ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటాడు.
అంటే అన్న
ఆయనకు ఉన్న ఎక్స్పీరియన్స్ కన్నా ఎక్కువ పదవులు ఇచ్చేసారు టీడీపీ.
ఓకే.
Deputy cm అంటే చిన్న మాట కాదు. ఒక్కొక్కళ్ళు జీవన చరిత్ర అయిపోతుంది వాళ్ళది. 40 సంవత్సరాలు అయిపోయినా కానీ వాళ్ళు Deputy cm కాలేరు.
ఓకే.
Pawan Kalyan 10 ఇయర్స్లోనే అయింది కదా.
కానీ చూసుకుంటే ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ కూటమి పరిపాలనలో జనసేనను తొక్కుతుంది కూటమి ప్రభుత్వాన్ని కూడా మాట్లాడుతున్నారు.
అవన్నీ చెప్పే మాటలు. ఇప్పుడు ఏమవుతుందంటే, నేను జనసేన కార్యకర్త, నా ఏరియాలో టీడీపీ ఎమ్మెల్యే, ఏదో పనికి పోతా, సరే రేపు రా ఎల్లుండి రాను ఒకరు ఏదో పనిలో బిజీ ఉన్నా అని చెప్పి అనుకో, ఏం కాలుతుంది. ఈడు ఏదో ఒక వీడియో పెట్టంగానే ఎవరు జన సైనికునికి న్యాయం జరగలే, జన సైనికులకు మర్యాద ఇస్తలేరు, జన సైనికులకు చెప్తే విలువ లేదంటారు. ఎవరికోకొని జరిగితే కాదు. నీకు కావాల్సింది ఏంది, జనాలకి ఏంటంటే అప్రోచ్ తెలీదు. నీ ఊర్లో ఏ సమస్య ఉంది, నీ గ్రామంలో ఏం సమస్య ఉంది, సిటీలో ఏ సమస్య ఉంది, అది ఎవరికి చెప్పాలి, ఎట్లా చెప్పాలి. పోయి కలిస్తే కాదు. సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియాలో పెట్టు, లెటర్లు ఉంటాయి, లెటర్ రాసి పెట్టు. నువ్వు ఏది డాక్యుమెంట్ చేయకుండా నువ్వు మాట్లాడితే వేస్ట్ కదా.
అన్న, ఇప్పుడు Pawan Kalyan గారు ఇలాగే ఉంటే ప్రజలు ఒప్పుకునే అవకాశం ఉందంటే ఆయన కేవలం ఈ టీడీపీ కిందే గత 15 మళ్ళీ 10
అట్లా ఏం లేదమ్మా, ఒకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఆయననే చెప్పింది ప్రెస్ మీట్లల్లా, మా పార్టీకి అంత స్ట్రెంగ్త్ లేదు, మా స్ట్రెంగ్త్ లేదు, సత్తా కాదు, సత్తాలో ఉంది కాబట్టి 21 సీట్లు తెచ్చుకోండి.
సత్తా లేదు. ఓకే.
అంటే గ్రామాల్లో వాళ్ళకు ఇంకా స్ట్రెంగ్త్ లేదు, బూత్ వైజ్ కార్యకర్తలు లేరు, వాళ్ళ కమిటీస్ లేవు, బూత్ కమిటీస్, గ్రామ కమిటీలు లేవు.
ప్రతి ఊర్లలో వాళ్ళకి ఆఫీస్ ఉందా? లేదు. మండలానికి ఆఫీస్ ఉందా? లేదు. హెడ్ క్వార్టర్స్లోనే ఉన్నాయి. అది కూడా కొన్ని రెంటెడ్ ఉన్నాయి, కొంతమంది సొంతంగా పెట్టుకున్నారు. అంత సెట్ చేసుకోవాలంటే ఇంకా 10-15 సంవత్సరాలు పడుతుంది. ఒక పొలిటికల్ పార్టీ టోటల్ ఆ స్టేట్లో ఎస్టాబ్లిష్ కావాలంటే 25 years పడుతుంది. ఎన్ని ఇయర్స్?
25 years.
TDP 43 years. ఇప్పుడు 25 years minimum పడుతుంది. ప్రతి ఒక్క గ్రామంలో నీ రీచ్ అవ్వాలంటే, ప్రతి ఒక్క గ్రామంలో నీ వార్డు మెంబరో లేకుంటే నీ కార్యకర్తలు అంటే 20 నుంచి 25 సంవత్సరాలు పడుతుంది. 3 నుంచి 4 ఎలక్షన్లు పోటీ చేయాలి. అప్పుడు కనుక ఆ పార్టీని ప్రజలు గుర్తిస్తారు, అరే ఈడ పార్టీ ఉంది, ఈడ పార్టీ ఉంది అని. లేకుంటే ఎవరు గుర్తించరు.
జనసేనలో చాలా మటుకు విమర్శలు వినిపిస్తున్నాయన్న, నాదెండ్ల మనోహర్ గారు Pawan Kalyan గారికి తెలియకుండా జనసేన నాయకులను కలుస్తున్నారని కూడా మాట్లాడుతున్నారు.
అది ఇంతకుముందు కూడా వచ్చిన టాపిక్, అది అంత ఇంపార్టెంట్ టాపిక్ కాదు.
ఓకే.
నాదెండ్ల మనోహర్ ఏం చేస్తాడు ఇప్పుడు చెప్పినా కదా, ఉన్న 20 మందిని తీసుకొని పోమను, పోయి వైసీపీతో అలయన్స్ అయిపోమను, ఏమైతే ఏమైనా వీక్తాడా మన? ఏం బీగలేరు. ఇది జస్ట్ సోషల్ మీడియా వార్తలు అంతే.
nara lokesh గారిని తొక్కుతున్న Pawan Kalyan అని కూడా మాట్లాడుతున్నారు.
ఆయన ఎందుకు తోగుతాడు?
అది నిజమేనన్నా?
Nara Lokesh IT minister, Pawan Kalyan deputy CM, ఏం చేస్తాడు చెప్పు? సరే నారా లోకేష్ని దొక్కేసినా కానీ ఏం చేస్తాడు?
ఇప్పుడు
ఎన్ని సీట్లు లేపేస్తాడు? మంగళగిరి ఒకటి గెలిచిపోతే అయిపోతుందా? బేసిక్ ఆలోచించుకో. సరే నారా లోకేష్ని దొక్కేస్తే టీడీపీని దొక్కేసినట్టేనా? ఇప్పుడు nara lokesh రేపు రిజైన్ పెట్టి ఇంట్లో కూర్చుంటాడు, అయితే టీడీపీ క్లోజ్ అయిపోతుందా? టీడీపీలో లేరా ఇంకా? ఎంతమంది లేరు? రామ్మోహన్ నాయుడు లేడా? పార్లమెంట్ స్పీచెస్ చూస్తున్నావు ఆయనవి? మళ్ళీ ఎర్రం నాయుడు లేడా? బాలకృష్ణ లేరా? ఎంతమంది లేరు టీడీపీలో? మళ్ళా అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, అనుభవం లేని వాళ్ళు కూడా ఉన్నారు, యంగ్స్టర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారమ్మా.
టీడీపీ నాయకులు, టీడీపీ పార్టీలో.
ఒక్కటి గుర్తుపెట్టుకో, ఒక సచిన్ టెండూల్కర్ పోతే ధోని రాలేదా? రాహుల్ ద్రావిడ్ పోతే కోహ్లీ రాలే? రిప్లేస్మెంట్స్ అవుతూనే ఉంటాయి. ప్రకృతి దాని పని అది చేసుకుంటా పోతే ప్రజలు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతారు. క్రికెట్ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు. ఇప్పుడు ఎర్రం నాయుడు గారు చనిపోయినప్పుడు Rammohan Naidu young, first time గెలిచిండు. ఆయనకు రాజకీయాలు తెలీదు, నేర్చుకున్నాడు కదా. ఇప్పుడు పార్లమెంట్లో స్పీచెస్ చూడు, మినిస్టర్ అయిండబ్బా, నేర్చుకున్నాడు, పబ్లిక్ యాక్సెప్ట్ చేసింది, ఇంకేం కావాలి చెప్పు?
ఇప్పుడు అన్న ఇలాగే వెళ్ళిపోతే జనసేన పార్టీ కోసం ఏమంటారు? జనసేన మళ్ళీ రీసెంట్ గా వర్మ గారు కూడా ఒక్కొక్క ట్వీట్లు వేస్తున్నారు ఈ మధ్యన. చూసుకుంటే ప్రజలు నా ధైర్యం, ప్రజలతోనే నేను ఉంటా అని కూడా ఆయన మాట్లాడారు.
ఎవరైనా ప్రజలే, జనసేనని కాదు, భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజలే కదా, ఓట్లు వేసేది ప్రజలు కదా.
కానీ Pawan Kalyan గారు ఎందుకని మళ్ళీ పిఠాపురం ముఖం చూస్తలేదు ఇప్పుడు?
అరే నేను చెప్పిన కదా, ఆయన Deputy cm, ఆయనకున్న పనులు చాలా ఉన్నాయి.
మరి nara lokesh గారు కూడా ఇప్పుడు మినిస్టర్ కదన్న, ఆయన ఈ రోజు కూడా పిఠాపురం అది మంగళగిరిలో ఆయన అక్కడ పట్టాలు అందించారు.
ఎవరి షెడ్యూల్ వాళ్ళకు ఉంటాయి అబ్బా, మనం చెప్పినట్టు వాళ్ళు ఎందుకు పనిచేస్తారు?
కానీ ప్రజల్లో మరి ఈ వ్యతిరేకత పెరుగుతుంది కదా.
ప్రజల వ్యతిరేకత పెరిగినప్పుడు ప్రజలు చూపించాలి కదా. మళ్ళీ కంప్లైంట్లు ఇవ్వండి, లెటర్ రాయండి, వాళ్ళ మినిస్టర్లను పిఎల్ అని చెప్పండి, సోషల్ మీడియాలో పెట్టాలి కదా. వచ్చి కలుస్తాడు, ఎందుకు కలవాడు?
ఒక్క మాటలో జనసేన.
నేను నోట్లో ఏ Pawan Kalyan వచ్చి నన్ను కలుస్తలే నన్ను కలుస్తలే, నేను పీకుడుగా అన్నా నన్ను వచ్చి కలవనికి? నన్ను వచ్చి ఎందుకు కలుస్తాడబ్బా? నేను ఓటేసినా సరే thank you అంటాడు. నాకు సమస్య ఏంది? నా ఇంటి ముందు రోడ్ లేదా, నాకు నల్ల నీళ్ళు వస్తలేవా, నాకు వాటర్ కనెక్షన్స్ లేవా, నాకు మెడికల్ ప్రాబ్లం ఉందా, నా ఇంటి దగ్గర స్కూల్ బాగాలేదా, ఏం లేదనేది మనం ఆయనకు చూపించాలి కదా. వాట్సాప్ గవర్నెన్స్ ఎందుకు ఇచ్చిర్రు? ఏమైనా హాయ్ హలో బాయ్ అని చెప్పుకోనికి ఇచ్చిరా? కాదు కదా. నువ్వు తీసి నీ పిన్ కోడ్ వైజ్ నీ అడ్రస్ వైజ్ పెట్టు, సార్ నా గ్రామంలో నా ఊర్లో నా ఇక్కడ ఈ పరిస్థితి ఉంది, అది రిజాల్వ్ చేస్తారు. నువ్వు ఏదైనా మంచి బ్రిలియంట్ పని చేస్తే ఎమ్మెల్యేనే వచ్చి కలుస్తాడు కదా. నువ్వు ఏం చేస్తున్నావు? వచ్చి కలవాలి వచ్చి కలవాలంటే వచ్చి కలిసి ఏం చేస్తాడు చెప్పు? నీకు సమస్య ఉన్నప్పుడు సమస్య ముందుకు తీసుకొని పో, 2-3 సార్లు తీసుకొని పో, కానప్పుడు దాన్ని నువ్వు ఎస్కలేట్ చేయాలి.
ఓకే అన్న, thanks అన్న.